జై శ్రీ గణేష. మనం మహాభారతం చెప్పుకుంటున్నాం. ఎంతవరకు వచ్చాము? హస్తినాపురంలో duryodhana సంతోషంగా ఉన్నాడు. కానీ దైత్యవనంలో pandavulu పడరాని పాట్లు పడుతున్నారు. ఒకరోజు dharmaraju కి ఒక కల వస్తుంది. ఏంటంటే దైత్యవనంలో ఉన్నటువంటి జంతువులన్నీ dharmaraju దగ్గరికి వచ్చి, అయ్యా మీరు వచ్చిన దగ్గర నుంచి మాకు కష్టాలు మొదలయ్యాయి, మీరు వచ్చారు, మీకోసం ఎవరెవరో వస్తున్నారు, దాంతో క్రూర జంతువులు అని చెప్పేసి మమ్మల్ని వేటాడి వేటాడి చంపుతున్నారు, మీ వల్ల మా సంతతి రోజు రోజుకి తగ్గిపోతుంది, మేముండే ప్రాంతానికి మీరు వచ్చారు, మీరు మా ప్రాణాలని తీస్తున్నారు, ఇప్పుడు కొన్ని రోజులు ఇలాగే ఉంటే అసలు మా వారసులంటూ లేకుండా పోతారు, దయచేసి ఇక్కడి నుంచి మీరు వెళ్ళండి అని చెప్పేసి ఆ జంతువులన్నీ ఏడుస్తుంటాయి. వెంటనే dharmaraju కు ఆ నిద్రలోంచి ఒక్కసారి మేల్కొంటాడు. మేల్కొని వెంటనే తన తమ్ముళ్ళను పిలిచి ఇలా అంటాడు, నాకు రాత్రి కల వచ్చింది. ఈ కల వచ్చింది అంటే ఆ మూగజీవులు ఇవే చెప్పాలనుకుంటున్నాయేమో, ఇంకా మనం ఇక్కడ ఉండడం మంచిది కాదు, దైత్యవనం నుంచి వెంటనే మనం బయలుదేరాలి అని. అంటే ఒక కల అనేది వస్తే అది నిజమని dharmaraju గట్టిగా నమ్ముతాడు. ఆ తర్వాత కొన్ని రోజులు వీళ్ళు నడుస్తూ నడుస్తూ కొన్ని రోజుల తర్వాత వీళ్ళు కామ్యకవనం చేరుకుంటారు. కామ్యకవనం ఎంత అందంగా ఉంటుందంటే అద్భుతమైనటువంటి ప్రకృతి సౌందర్యం అంతా అక్కడే ఉంటుంది. అద్భుతమైనటువంటి జంతుజాలం ఉంటుంది. అక్కడే కుటీరాలు ఏర్పాటు చేసుకుంటారు. ఇక్కడికి ఒకరోజు వ్యాసముని వస్తాడు. వ్యాసముని వచ్చాక dharmaraju మంచి చెడులు మాట్లాడుకుంటారు. ఇన్ని కష్టాలు పడుతున్నాము, మా కష్టాలు ఎప్పుడు తీరుతాయి అని అడుగుతాడు. వ్యాసుడు ఏం చెప్తాడంటే, కష్టమైన సుఖమైన ఎక్కువ రోజులు ఉండదు, మీరు బాధపడకండి, త్వరలోనే మంచి రోజులు వస్తాయని చెప్తాడు. ఆ తర్వాత dharmaraju వ్యాసుని అనేక సందేహాలు అడిగి తెలుసుకుంటాడు. ఇందులో భాగంగా ఒక విషయం ఏమడుగుతాడంటే, దానము తపస్సు ఈ రెండింటిలో ఏది గొప్పది అంటాడు. అప్పుడు వ్యాసుడు ఏమంటాడంటే, ముమ్మాటికి తపస్సు కన్నా దానమే గొప్పది. అన్నిటికీ మూలం ధనం. ఏదైనా దానం చేయాలంటే ధనాన్ని ఖర్చు చేయాలి. అలా ఖర్చు చేయాలనేటువంటి మనస్తత్వం అందరికీ ఉండదు. అయితే అది అడ్డగోలుగా సంపాదించిన సంపాదన కాకూడదు. నీ కష్టార్జితం నుండి నువ్వు ఒక వంతు సహాయం చేసినా అది నీకు అద్భుతమైనటువంటి ఫలితాన్ని ఇస్తుంది. అలా దానం చేసి ఎనలేని కీర్తి సాధించినటువంటి ముద్గలుడి కథ చెప్తానని చెప్పేసి ఇలా మొదలు పెడతాడు. కురుక్షేత్ర ప్రాంతంలో ముద్గలుడు అనేటువంటి వ్యక్తి ఉంటాడు. ఇతడు శిలావృత్తి ఉంచవృత్తి చేసుకొని బ్రతుకుతుంటాడు. అయితే ఇలా చాలా కష్టంగా ఆయన రోజులు గడుస్తుంటాయి. అయినప్పటికీ కూడా ఆయన ఏదైనా తన ఇంటికి కావాలని వస్తే తనకు ఉన్నంతలో వాళ్ళకి అది ఇచ్చేసేవాడు అనమాట. దీంతో ఒకరోజు దుర్వాస మహర్షి అసలు ఇతన్ని పరీక్షిద్దాము అని చెప్పేసి శరీరానికి మొత్తం దుర్వాసన వచ్చేలాగా నగ్నంగా వాళ్ళ ఇంటికి వస్తాడు. అతన్ని చూసి అందరూ బెదిరిపోతుంటారు, అతని వాసనను భరించలేకపోతుంటారు. అయినప్పటికీ ముద్గలుడు అతన్ని ఇంటికి ఆహ్వానిస్తాడు. అయితే ఇది జరగడానికంటే ముందు ఏంటంటే, ఒక వ్రతం తీసుకుంటాడు ముద్గలుడు. అదేంటంటే పక్షోపవాస వ్రతం. అంటే 14 రోజుల వరకు తాను కష్టపడి సంపాదించుకున్నటువంటి గింజలు ఏవైతే ఉంటాయో, ధాన్యం ఏవైతే ఉంటాయో అది 15వ రోజు వండుకొని తింటారు. అంటే అమావాస్య, పౌర్ణమి ఈ 2 రోజుల్లో మాత్రమే అతను భోజనం చేస్తాడు. మిగతా 14 రోజులు పస్తులే ఉంటాడు. అలా అతను ఒక వ్రతం తీసుకుంటాడు. ఆ వ్రతం పేరు వచ్చేసి పక్షోపవాస వ్రతం. సో పక్షోపవాస వ్రతంలో అతడు ఉంటాడు. కరెక్ట్గా అమావాస్య రోజు దుర్వాసుడు వస్తాడు. సరే అని చెప్పేసి అతనికి అతిథి మర్యాదలన్నీ చేసి అతనికి ఎంత వాసన వచ్చినా ఎంత భయంకరంగా ఉన్నా ఆ వండిన అన్నాన్ని తీసుకొచ్చి అతని ముందు పెడతాడు. పెడితే దుర్వాసుడు ఏం చేస్తాడంటే తినే కాడికి తింటాడు. ఆ తర్వాత ఆ గిన్నె మొత్తం తన మీద పోసేసుకొని తన ఒంటికంతా రుద్దేసుకుంటాడు, వెళ్ళిపోతాడు. ఇలా ఒక్కసారి రాడు, 6 సార్లు వస్తాడు. అంటే అమావాస్యకు వస్తాడు, పౌర్ణమికి వస్తాడు, అమావాస్యకు వస్తాడు, పౌర్ణమికి వస్తాడు. ఇలా 6 సార్లు వచ్చేసరికి ముద్గలుడు శరీరం మొత్తం శోషించిపోతుంది. ఇంకా 7వసారి కూడా అక్కడికి వస్తాడు దుర్వాసుడు. అప్పుడు లేచి లేవలేక అస్సలు శరీరం సహకరించకపోయినా కూడా మళ్ళీ దుర్వాసుని ఆహ్వానించి వండిందంతా దుర్వాసుడు ముందు పెడతాడు. అతన్ని చూసి ఇంకా దుర్వాసుడు, నీ అంత గొప్ప దానం ఎవరు చేస్తారయ్యా, ఇంత కష్టంలోనూ ఇంత బాధలోనూ నీ శరీరం ఇంత ఇబ్బంది పడుతున్నా నువ్వు నాకు ఇంత దానం చేశావు, అన్నదానాన్ని మించిన దానం లేదు, కాబట్టి ఇప్పుడే నేను indra నికి చెప్తాను, నిన్ను స్వర్గానికి సశరీరంతో తీసుకెళ్తాడు అంటాడు. దీంతో indra డు ఒక అద్భుతమైనటువంటి వాహనాన్ని పంపించి ఒక దేవదూతను అక్కడికి పంపిస్తాడు. ఈ దేవదూత ముద్గలుడి దగ్గరికి వచ్చి, నీ కోసం వాహనం వచ్చింది, నువ్వు నీ కుటుంబ సభ్యులు ఈ వాహనంలో ఎక్కండి, మిమ్మల్ని మేము స్వర్గానికి తీసుకెళ్తాము అంటాడు. అప్పుడు ముద్గలుడు ఇలా అడుగుతాడు, అసలు స్వర్గం అంటే ఏంటి, అది ఎక్కడ ఉంటుంది, దానిలో ఏముంటుంది అని. అప్పుడు దేవదూత ఇలా చెప్తాడు, ఈ మర్త్యలోకానికి పైన స్వర్గలోకం ఉంటుంది, స్వర్గలోకం దివ్యంగా ప్రకాశిస్తూ ఉంటుంది. అక్కడ తపస్సులు, యజ్ఞులు, సత్యవతులు, ఉత్తములు, ఇంద్రియాలను జయించిన వాళ్ళు, దానపరులు, రణశూరులు, ఇలా వాళ్ళందరూ కూడా అప్సరసల మధ్య ఆనందంగా జీవితాన్ని గడుపుతుంటారు. అక్కడ ఆకలి, దప్పికము, శరీర బాధ ఇలాంటివి ఏవీ ఉండవు. వాళ్ళకు నచ్చినట్టుగా వాళ్ళు సుఖభోగాలను అనుభవించవచ్చు. అక్కడ క్రీడా స్థలాలు ఉంటాయి, హాయిగా నందనవనాలు ఉంటాయి, ఎలా అంటే అలా విహరించవచ్చు. ఇలాంటి ముసలితనము, రోగము, వికారాలు, చలి, వేడి ఇలాంటివి ఏవీ ఉండవు. ఎటు చూస్తే అటు మనోహరంగా ఉంటుంది. ఇంద్రియాలు మొత్తం ఆనందించడానికేనా అన్నట్టుగా అక్కడ అనుభవించవచ్చు. అలా సంతోషంగా ఉండొచ్చు.
అయితే స్వర్గంలోనూ ఒక చెడుంది. అదేంటంటే నువ్వు చేసిన పుణ్యం ఉన్నంత వరకు మాత్రమే నువ్వు స్వర్గంలో ఉంటావు. ఒక్కసారి నీ పుణ్యం అయిపోయిందా వెంటనే నిన్ను మళ్ళీ కర్మభూమికి పంపిస్తారు. అంటే ఈ మర్త్యలోకమైన భూమి మీదికి నువ్వు వచ్చేస్తావు. ఇది కర్మభూమి, అది స్వర్గభూమి, ఆ పై ఉన్నది బ్రహ్మలోకము. ఇలా ఉంటుంది అని చెప్తాడు దేవదూత. అప్పుడు ముద్గలుడు అంటాడు, అయితే నాకు స్వర్గం వద్దు, స్వర్గానికి వెళ్ళి నేను మళ్ళీ కిందికి వచ్చి ఇదంతా నాకొద్దు, వీటన్నింటికంటే అతీతమైంది మోక్షమే కాబట్టి ఇంకెన్నాళ్ళు భూమి మీద ఉండాల్సి వచ్చినా నేను ఉంటాను, నాకు మోక్షం మాత్రమే కావాలి అంటాడు. అలా తాను ఉన్నంతకాలము దానగుణంతో ఉండి చివరికి మోక్షాన్ని పొందుతాడు. ఈ కథ వ్యాసుడు dharmaraju కు చెప్తాడు. ఇలా నువ్వు కూడా బ్రతికున్నంతకాలం దాన ధర్మాలు చేస్తూ ధర్మ మార్గంలోనే ఉండు అని చెప్పేసి ఎన్ని హితబోధలు చేయాలో అవన్నీ కూడా dharmaraju కు చెప్పేసి వ్యాసుడు వెళ్తాడు. ఇది ఈరోజు ఎపిసోడ్. మనం నెక్స్ట్ ఎపిసోడ్లో జయద్రథుడి గురించి తెలుసుకుందాం. ఇతడు దుశ్శల భర్త, అంటే duryodhana డి యొక్క బావ. ఒక రకంగా చెప్తే dharmaraju కు బావ, droupadi కి అన్న. అన్నయ్యుండి కూడా చెల్లెలైనటువంటి droupadi మీద కన్నేసి ఎలా droupadi ని ఎత్తుకెళ్ళాలని చూస్తాడు. అసలు వాడి వల్ల మహాభారత యుద్ధంలో జరగరాని అన్నీ కూడా జరుగుతాయి. వీడి వల్లే అభిమన్యుడు చనిపోతాడు. ఇతడి వల్లే ఎప్పుడూ అన్నని ఒక్క మాట అనని అర్జునుడు dharmaraju ను నానా మాటలు అంటాడు. చివరికి తానే ఆత్మహత్య ప్రయత్నం చేస్తాడు. సో అసలు ఈ జయద్రథుడు ఎవరు, ఏం జరిగి అతనికి సంబంధించినటువంటి విషయం ఏంటో మనం నెక్స్ట్ ఎపిసోడ్లో చూద్దాం. నేను మహాభారతం ఉన్నది ఉన్నట్టు చెప్తున్నాను. మీకు నచ్చితే ఆశీర్వదించండి. ఇప్పటి వరకు మహాభారతంలో అంటే ఇంతవరకు మనం చెప్పుకున్న స్టోరీ వరకు ఏం జరిగిందో తెలుసుకోవాలనుకుంటే మన ఛానల్కి వెళ్ళండి. ప్లేలిస్ట్లోకి వెళ్తే మహాభారతం ప్లేలిస్ట్ ఉంది. అందులో ఇప్పటి వరకు చెప్పిన స్టోరీలు అన్నీ ఉన్నాయి. ఒక్కసారి చెక్ చేయండి. మీకు నచ్చితే ఆశీర్వదించండి. Thank you. జై హింద్.